చేస్తున్నారు కదా. వాస్తవంగా యూట్యూబ్లో ఎంతోమంది ఉంటారండి, ఎంతోమంది చేస్తుంటారు వీడియోలు. కానీ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు అతి కొద్ది మందిలో నేను ఒకటిని అనేది గ్రహించండి. వాస్తవంగా నిజాలనే చెప్తుంటాను. అయితే అన్నిటికంటే ముందుగా మీ అందరికైతే ఒక గుడ్ న్యూస్ అండి. ప్రస్తుతం నేను నిన్న చెప్పిన విధంగానే ఈ రోజు మాత్రం ఆసరా పెన్షన్లు మీ మీ బ్యాంక్ అకౌంట్లో రిలీజ్ కావడం అంటూ జరిగింది. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. అంతకంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, దయచేసి చెప్తున్నాను. నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే సమాచారము, జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడానికైతే పూర్తిగా వందకు వంద శాతం ప్రయత్నం చేస్తాను. మీరు నిర్లక్ష్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, లైక్ కొట్టండి. కింద హైప్ ఉంటుంది, హైప్ ఇవ్వడం ద్వారా చాలా మందికి వీడియో అనేది రీచ్ కావడం వల్ల ఇంకా వారికి కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ సమాచారం అందించిన వారు మీరు కూడా అవుతారనేది గ్రహించండి. అలే అదేవిధంగా మీరు ఎవరైనా ఉంటే కుటుంబ సభ్యులే కానీ ఇంకెవరైనా స్నేహితులే కానీ ఎవరైనా కానీ ఈ వీడియోను షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ జెన్యున్గా తెలుసుకునే అవకాశం వాళ్ళకు కూడా కల్పించిన వారు అవుతారు. అయితే మనకు సంబంధించిన అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉన్నదో, సాధారణ పెన్షన్ వచ్చేసి రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగుల పెన్షన్ వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు మీ మీ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి. ఒకవేళ మీకు వెంటనే జమ కాలేదు అంటే కాస్త టైం ఓపిక పట్టండి. అంతా అన్ని జిల్లాలకైతే విడుదల కావడం అంటూ జరుగుతుంది. మరికొద్ది టైంలో ఆల్రెడీ క్యాబినెట్ మీటింగ్ కూడా స్టార్ట్ కాబోతున్నది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మరి పెన్షన్లకు సంబంధించిన సమాచారము ఏమైనా తీసుకుంటారా అనేది కూడా ఆలోచన మనం చేయాల్సి ఉన్నది. సాయంత్రం మళ్ళీ ఈ క్యాబినెట్ ముగిసిన వెంటనే మళ్ళీ మీకైతే ఒక వీడియో ద్వారా నేను అందించే ప్రయత్నం చేస్తాను, ఏమైనా ఉంటే. ఓకే అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఓకే, రాకుంటే పెన్షన్ రాకుంటే కాస్త ఓపిక పట్టండి. పడుతున్నాయి, పడ్డాయి, పడతాయి. ఓకే.